Hi founders, good evening. మరి మార్టీ సార్ మీటింగ్లో మీరు పర్వతం యొక్క ఎత్తైన శిఖరాన్ని అధిరోహించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పడం జరిగింది. అదేవిధంగా చెడు అధ్యాయం ముగిసింది అన్నారు. అంటే మనం ఎన్ని రోజుల వెయిట్ చేస్తున్న నిరీక్షణ దాదాపు ముగిసిందని చెప్పవచ్చు. అదేవిధంగా ఇంకా ముందు రానున్న ఓఎస్ కానీ సార్ మీటింగ్ కానీ మనకు మంచి రోజులు రానున్నాయని, మరి ఎత్తైన శిఖరాన్ని ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పడం జరిగింది. ఇంకా ఏదో పెద్ద జరగబోతుందని క్లూ ఇవ్వడం జరుగుతుంది. ఫైనల్గా ఏదంటే వర్క్స్ అన్నీ పూర్తయ్యాయి, దాదాపు నెక్స్ట్ పేజ్లోకి వెళ్తున్నామని మరి మార్టీ అదేవిధంగా క్రిస్ సార్ మీటింగ్ను బట్టి ఆ సార్ నిర్ణయాన్ని మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఫౌండర్స్ అందరికీ శుభ సాయంత్రం. ఆన్పాసివ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఉత్పత్తి కనెక్ట్ ఆడియో వీడియో కాన్ఫరెన్స్ సాధనం, అదేవిధంగా ఏఐ ఓ కనెక్ట్ ప్రపంచానికి పరిచయం చేయబడిన అతి త్వరలో ప్రపంచాన్ని కదిలించబోతుంది. మరి అన్ని వ్యాపారాల్లో ఉపయోగపడే అనేక లక్షణాలను కలిగి ఉంది మన ఓ కనెక్ట్. ఎందుకంటే ఇది మనం అనుభవించాము, అది దాన్ని బట్టే చెప్పడం కాదు, వినియోగదారులు వాటిని ఉపయోగించినప్పుడు మరి వారంతా వెంటనే మన సిస్టంలోకి రావడం జరుగుతుంది. అదేవిధంగా ఓ కనెక్ట్ను సబ్స్క్రైబ్ చేసి మరి సాక్షులుగా చూస్తారు. ఎందుకంటే ఓ కనెక్ట్ అనేక ఫీచర్లు, అదేవిధంగా నాణ్యత ధర మరియు ఏఐ వినియోగం కలిగి ఉంది. మరియు వినియోగదారులందరి అంచనాలకు ఫలితాలను అందిస్తుంది. మరి ఏఐ డిజిటల్ ఉత్పత్తికి సబ్స్క్రైబ్ చేయడానికి, ట్రాఫిక్ను తీసుకురావడానికి ఏఐ మార్కెటింగ్ ఉత్తమంగా, అంటే మనం చెప్తూ ఉన్నాం కీ యాప్గా మన ఓ కనెక్ట్ పనిచేస్తుంది. మరి ఓ కనెక్ట్ వస్తుంది అంటే చాలామంది అధికారులకు ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా ప్రపంచంలో అన్ని కోర్టులలో, అదేవిధంగా బ్యాంకింగ్ రంగంలో, ఇంకా సొసైటీ ఎక్కడ ప్లాట్లు అపార్ట్మెంట్ అమ్మకాలలో, అదేవిధంగా కంపెనీలలో, అదేవిధంగా యువత మరియు ఎడ్యుకేషన్ రంగంలో, హాస్పిటళ్ళలో, అదేవిధంగా విద్యా సంస్థలలో, ట్రావెల్ ఇండస్ట్రీలో, ఇంకా ఎన్నో రకాలుగా మన ఓ కనెక్ట్ అనేది ఉపయోగపడనుంది. మరి ఓ కనెక్ట్ ఇప్పటికీ ఉన్న అన్ని ఆడియో వీడియో కాన్ఫరెన్స్ సాధనాన్ని భర్తీ చేస్తుంది. ఇది ప్రపంచంలో అత్యధిక మార్కెట్ వాటాను ఖచ్చితంగా కలిగి ఉంటుందని చెప్పవచ్చు. మరి ఆన్పాసివ్ యొక్క ఈ ఒక ఉత్పత్తి మొత్తం ప్రపంచం వ్యాపారాన్ని శాసిస్తుండడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే మన ఓ కనెక్ట్ ఇప్పటి వీడియో కాన్ఫరెన్స్తో పోలిస్తే ధర తక్కువ, అదేవిధంగా ఫీచర్స్ ఎక్కువ. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు దీనిపైన ఆసక్తి అనేది చూపడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఓకనెక్ట్ యొక్క క్రీమ్ను దాని లాంచ్తో చూసేందుకు మరి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. కాబట్టి ఫౌండర్స్, మరి ఏ కీ ఫీచర్ అంటే ఓకనెక్ట్ ప్యాకేజ్ అయితే మనకు సార్ ఆప్షన్ ఇచ్చారో ఖచ్చితంగా మరి ఇది ప్రపంచ ఉత్తమ ఏఐ టెక్నాలజీ యాప్గా రానుంది. కాబట్టి దీన్ని ఉపయోగించుకొని దాదాపు టాప్ మరి వీడియో కాన్ఫరెన్స్గా మారుతుంది. అన్ని రంగాల ప్రజలకు ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ఫౌండర్స్, మరి మీరు ఖచ్చితంగా అదృష్టవంతులు. ఎందుకంటే గత 1.5 ఇయర్గా అంటే సంవత్సరం దాదాపు నాలుగో నెల మనం ప్యాకేజ్ వేసి వెయిట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇందుకు తగ్గ మనం ఫలితాన్ని కూడా దగ్గరలో అందుకోబోతున్నాం ఫౌండర్స్. కాబట్టి అందరి ఫౌండర్స్కు ఆల్ the best. జై onpassive, జై ఆస్ము ఫారే సార్.